హలో అండి, అందరికీ జై శ్రీరామ్. ఈ భూమిపైన ఎక్కడైనా స్వర్గం ఉంది అంటే అది తిరుమల మాత్రమే. అలాంటి పుణ్యక్షేత్రంలో భక్తులు గోవిందనామం పలుకుతూ పాదయాత్ర చేస్తారు. అయితే శేషాచలం ఎలా పుట్టింది? వరాహస్వామిని ఎందుకు ముందు దర్శించాలి తిరుమలకి వెళ్ళిన వారు? అలాగే పద్మావ పద్మావతితో కళ్యాణం జరిగిందని అందరికీ తెలుసు. ఆ కళ్యాణం చేసుకోవడానికి కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నాడు. అయితే ఎందుకు? ఇలాంటి రహస్యాలన్నీ ఈ వీడియోలో ఉన్నాయి. తప్పకుండా వీడియోను ఎండ్ వరకు చూసి ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను స్టోరీని చాలా సింపుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా కాన్సన్ట్రేషన్ చేసి ఈ వీడియోను రిలాక్స్గా అయితే వినండి ఒకసారి. అయితే శేషాచలం ఎలా పుట్టింది? ఈ భూమిపై పర్వతాలు పుట్టకముందే ఆకాశంలో దేవతలు సంచరించిన కాలంలో ఆదిశేషుడు తన పణాలను విప్పి భూమిని తాలుకున్నాడు. ఆ పణాలే కాలక్రమంలో ఏడు కొండలుగా మారాయి. అవే ఒకటి శేషాద్రి, రెండు వృషభాద్రి, మూడు గరుడాద్రి, నాలుగు నారాయణాద్రి, ఐదు వెంకటాద్రి, ఆరు ఆనందాద్రి, ఏడు శివారహాద్రి. ఈ ఏడు కొండల సంహారమే తిరుమలగా మారింది. దేవతలు ఈ ప్రాంతాన్ని చూసి ఇది సామాన్య భూమి కాదు, ఇది విష్ణువు నివసించాల్సిన స్థలమని భావించారు. ఇక్కడ గాలి కూడా పవిత్రంగా వీస్తుంది, మట్టి కూడా మంత్రంలా మారుతుంది. అందుకే ఈ కొండల ప్రాంతాన్నే శేషాచలం అని పిలిచారు. కాలం మారినా యుగాలు మారినా ఈ కొండల పవిత్రత మాత్రం మారలేదు. ఈ ప్రాంతమే భవిష్యత్తులో కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధి చెందబోయే వెంకటాచలమని అప్పటి పురాణాల ప్రకారం చెప్పారు. మరి వరాహ అవతారం ఎందుకు తిరుమలకు వెళ్ళిన వారు ముందుగా వరాహాన్ని దర్శించుకోవాలి? భూమి పాతాళంలో మునిగిపోయిన వేళ విష్ణువు వరాహ అవతారం ధరించి భూమిని తన దంతాలతో పైకి తీసుకొచ్చాడు. భూమిని రక్షించిన తర్వాత ఆ భూమిపై నివసించడానికి పవిత్రమైన స్థలం కావాలని భావించాడు. అప్పుడు ఈ శేషాచలాన్ని చూసి తన నివాసంగా ఎంచుకున్నాడు. మరి అప్పుడే ఆయన ఇక్కడ ఆయన వరాహస్వామిగా స్థిరపడ్డాడు. వరాహస్వామి నివసించిన ఈ పం ప్రాంతం మరింత పవిత్రమైంది. అందుకే తిరుమలలో ముందుగా పూజించేది వరాహస్వామినే. ఇప్పటికీ తిరుమల వెళ్ళే భక్తులు ముందుగా వరాహస్వామిని దర్శించిన తర్వాతే వెంకటేశ్వర స్వామిని దర్శిస్తారు. ఇది కేవలం సాంప్రదాయం అయితే కాదు, దేవుడు నిర్ణయించిన విధానం మరియు నమ్మకం. వరాహస్వామి ఆశీస్సులతోనే వెంకటేశ్వరుడు ఇక్కడ నివసిస్తున్నాడని పురాణాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవి వియోగం, వెంకటేశ్వరుని అవతారం ఎలా వచ్చింది? ఒకరోజు విష్ణువుతో జరిగిన మాటల భేదంతో లక్ష్మీదేవి ఆయనను విడిచిపెట్టి భూలోకానికి వచ్చింది.
ఆమె తిరుచునూరులో తపస్సు చేస్తూ ఉండిపోయింది. విష్ణువు కూడా ఆమె కోసం వెంకటాద్రికి వచ్చి తపస్సు చేశాడు. తన భార్యను తిరిగి పొందాలనే సంకల్పంతో ఆయన ఇక్కడే నివసించడం ప్రారంభించాడు. ఆ తపస్సు ఫలితంగా ఆయన వెంకటేశ్వరుడిగా అవతరించాడు. ఈ ప్రాంతం అప్పటి నుంచి వెంకటాద్రిగా ప్రసిద్ధి చెందింది. దేవతలు ఆయనకు సేవలు చేసేవారు, ఋషులు ఇక్కడ యజ్ఞాలు నిర్వహించేవారు. వెంకటేశ్వరుడు కలియుగంలో మానవులకు ప్రత్యక్షంగా దయచూపే దేవుడిగా మారబోతున్నాడని అప్పుడే నిర్ణయమైంది. మరి పద్మావతి కళ్యాణంకి అలాగే వెంకటేశ్వరుడు దగ్గరున్న కుబేరుడి దగ్గర తీసుకున్న అప్పుకి కథ ఏంటి, రహస్యం ఏంటి? మరి ఆకాశరాజు కుమార్తె పద్మావతి వెంకటేశ్వరుడు వివాహం చేసుకున్నారు. ఆ వివాహానికి అతి వైభవంగా ఏర్పాట్లు జరిగాయి. దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ వచ్చారు. ఆ పెళ్లి ఖర్చుకు కుబేరుని వద్ద నుంచి వెంకటేశ్వరుడు అప్పు తీసుకున్నాడు. ఆ అప్పు ఇప్పటికీ తీరలేదని పురాణ నమ్మకం. అందుకే భక్తులు ఉండిలో వేసే ప్రతి రూపాయి, ప్రతి బంగారు, ప్రతి అప్పు తీర్చేందుకు అని భావిస్తారు. ఈ కథతో వెంకటేశ్వరుడు కలియుగ ప్రత్యక్ష దైవంగా మారాడు. మన కష్టాలు, అప్పులు, బాధలు అన్నీ ఆయన ముందు చెప్పుకుంటే తీరిపోతాయనే విశ్వాసం ఈ కథతో ఏర్పడింది. అయితే అదే తిరుమలలో మనం చూస్తున్న విగ్రహం అది సాధారణ విగ్రహం కాదు అని ప్రజల నమ్మకం, పురాణాలు చెప్తున్నాయి. తిరుమలలో ఉన్న వెంకటేశ్వరుడి విగ్రహం సాధారణ రాయి విగ్రహం అయితే కాదు, బ్రహ్మదేవుడే స్వయంగా ప్రతిష్ఠించాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ విగ్రహానికి వెన్నుముక్క వేడి ఉంటుందని, చెమట పట్టుతుందని భక్తులు విశ్వాసం. ఆయన చెవులు సహజంగా కనిపిస్తాయి, జుట్టు నిజమైనదిలా పెరుగుతుందని చెబుతారు. వెన్నుపై ఒక గాయం గుర్తు ఉందని, అది ఒక భక్తుడు పొరపాటున చేశాడని గాయం కథ ఒక రహస్యమని చెబుతున్నారు. ఈ రహస్యాలన్నీ స్వామి సజీవుడని సూచిస్తున్నట్టు భావిస్తున్నారు. అందుకే భక్తులు విగ్రహం కాదు, ప్రత్యక్ష దేవుడని నమ్ముతారు. అలాగే యుగయుగాల దర్శనాలు చేసుకున్న గొప్ప దేవుళ్ళు కూడా ఉన్నారు. సత్యయుగంలో ఋషులు ఇక్కడ తపస్సు చేశారు. త్రేతాయుగంలో శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కలిసి ఈ ప్రాంతాన్ని దర్శించాడని కథలు చెబుతున్నాయి. హనుమంతుడు ఈ కొండలను కాపాడినట్టు నమ్మకం. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు అర్జునునితో కలిసి తిరుమల వచ్చాడని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇలా ప్రతి యుగంలో ఈ కొండలు దర్శించబడ్డాయి. దేవతలు మానవులతో కలిసి ప్రదేశంగా ఇది ప్రసిద్ధి చెందింది. అందుకే ఈ కొండలు సాధారణ భూమి కాదు, కాలాన్ని దాటిన పవిత్ర క్షేత్రం అయ్యాయి. అయితే రాజులు కూడా ఈ ప్రాంతం ఆలయ నిర్మాణం కోసం చాలా డబ్బు ఇచ్చారని చెప్తున్నారు. అయితే పలువులు మొదట ఆలయ నిర్మాణం చేపట్టారు. చోళులు ఆలయాన్ని విస్తరించారు. పాండ్యరాజులు సంపదను దానం చేశారు. విజయనగర రాజులు, ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు తిరుమలను మహావైభవంగా మార్చారు. బంగారు తలుపులు, మండపాలు, గోపురాలు నిర్మించారు. వేల గ్రామాలను ఆలయానికి దానం చేశారు. ఈ కాలంలో తిరుమల కేవలం ఆలయం కాదు, ఒక మహారాజ్యంలా మారింది. పూజలు, అన్నదానం, వసతులు అన్నీ శాస్త్రీయంగా ఏర్పడ్డాయి. ఈ రాజుల సేవ వల్ల తిరుమల ప్రపంచంలోనే అతి పెద్ద ధనిక ఆలయంగా మారింది. భక్తుల త్యాగం ఒకటుంటుంది. జుట్టు ఎందుకు దానం చేస్తున్నారు దేవుడి దగ్గర? తిరుమలలో భక్తులు తలగుండు చేయించుకోవడానికి ఒక త్యాగం ఉంది. అహంకారాన్ని త్యజించి స్వామి శరణు పొందడం దీనిలోని అర్థం. రోజు వేల మంది తమ జుట్టును స్వామికి సమర్పిస్తారు. అయితే ఆ జుట్టు ప్రపంచ దేశాలకు అమ్మబడుతుంది. దానివల్ల వచ్చే ఆదాయం ఆలయ సేవలకు ఉపయోగపడుతుంది. ఈ దా దానం ద్వారా భక్తుడు తన జీవితాన్ని కొత్తగా ప్రారంభిస్తున్నట్టు భావిస్తాడు. తలగుండు చేయించుకోవడం కేవలం ఆచారం కాదు, అది ఒక ఆధ్యాత్మిక ప్రమాణం. పాదయాత్ర కష్టం ద్వారా దర్శనం ఎందుకు? తిరుపతి నుంచి తిరుమల వరకు కాలినడక వెళ్ళడం అంటే మహాపుణ్యంగా భావిస్తారు. అలిపిరి మెట్లు, శ్రీవారి మెట్లు మార్గంలో భక్తులు నామస్మరణ చేస్తూ నడుస్తారు. కొందరు ఉపవాసంతో వెళ్తారు, కొందరు పిల్లల్ని మోస్తూ వెళ్తారు. ప్రతి అడుగు ఒక ప్రార్థనగా మారుతుంది. శరీరానికి కష్టం, మనసుకు శాంతి, ఇదే పాదయాత్ర తత్వం. ఈ ప్రయాణం భక్తుడిని లోపల నుంచి మార్చేస్తుంది. అందుకే తిరుమల చేరినప్పుడు కన్నీళ్లతో దర్శనం చేసేవారు ఎక్కువ. అయితే ఈరోజు తిరుమల ప్రపంచంలోనే అత్యధిక భక్తులు వచ్చే ఆలయం. రోజుకు లక్ష మంది దర్శనం చేసుకుంటారు. లడ్డు ప్రసాదం ప్రపంచ ప్రసిద్ధం. హుండీ ఆదాయం రోజుకు కోట్లలో ఉంది. ఈ ఆదాయం అన్నదానం, ఆసుపత్రులు, విద్యా సంస్థలకు ఉపయోగపడుతుంది. ఎలాంటి ప్రకటనలు లేకుండా కోట్ల మంది వచ్చే ఆలయం ఇది మాత్రమే. కలియుగంలో మనిషి ఎక్కువగా నమ్మే దేవుడు వెంకటేశ్వరుడు. ఇది చూస్తున్నట్టయితే అందుకే తిరుమలను కలియుగ వైకుంఠం అని పిలుస్తారు. ఇది కేవలం ఆలయం కాదు, ఒక నమ్మకం, ఒక శరణాగతి, ఒక జీవన మార్గం. తిరుమల గురించి ఎన్ని చెప్పినా తక్కువ. ఎందుకంటే తిరుమల ప్రదేశంలో ఎక్కడ తిరిగినా చాలా పరిశుభ్రంగా ఉంటుంది. అలాగే భక్తులు చేసే కాలినడక, ఆయన దర్శనం కోసం పడే తాపత్రయం, అలాగే స్వామివారి లడ్డు ప్రసాదం, ఎంతటి గొప్ప వ్యక్తి అయినా తలనీయాలు సమర్పించాలనే ఆలోచన తప్పకుండా వస్తుంది. తిరుమలకు వెళ్ళిన భక్తుల్లో చాలామందికి మార్పు వస్తుంది. తప్పకుండా అందరూ కామెంట్లో గోవిందా అని రాయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి పురాణాల వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.